బిఆర్ఎస్ పార్టీ ధర్మారం పట్టణ అధ్యక్షుడిగా తుమ్మల రాంబాబును నియమిస్తూ పార్టీ నాయకత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సందర్భంగా మండల కమిటీ పక్షాన పట్టణ అధ్యక్షుని శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నూతనంగా నియామకమైన బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు తుమ్మల రాంబాబు మాట్లాడుతూ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ తనపై ఎంతో నమ్మకంతో పట్టణ అధ్యక్షుడిగా నియమించారని ధన్యవాదాలు తెలిపారు. గతంలో పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తామని చెప్పారు. ధర్మారంలో ఉన్న పద్నాలుగు వార్డులో బీఆర్ఎస్ పార్టీ బలోపేతం కోసం పనిచేస్తామన్నారు. తన నియామకం కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు రాచూరి శ్రీధర్, నాయకులు జితేందర్రావు, రామారావు, లత, అపర్ణతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
నా మీద నమ్మకంతో ఈ బాధ్యత అప్పచెప్పినటువంటి ఈశ్వరన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, దాదాపు ఐదు వేల ఆరు వందల ఓటర్లు, పదివేల జనాభా ఉంటుంది. ఇంత పెద్ద పట్టణాన్ని నాకు నాకు బాధ్యతగా అప్పచెప్పినందుకు నేను బీఆర్ఎస్ పార్టీని మన ధర్మారం పట్టణంలో ఇప్పటికే పటిష్టంగా ఉంది. దీన్ని మరింత బలోపేతం చేస్తూ పద్నాలుగు వార్డులో పద్నాలుగు మంది ఇన్ఛార్జీలను మేము గత పది సంవత్సరాల పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం చేసిన అభివృద్ధి పనులు అందరినీ అన్నీ కూడా ప్రజలకు మేము వివరిస్తూ, మేము రానున్న రోజుల్లో ఎంపీటీసీ ఎన్నికల్లో పార్టీని మరింత బలోపేతం చేస్తూ ఎంపీటీసీ స్థానాలను కైవసం చేసుకునే దిశగా మేము అందరితో అందరి సహకారంతో మేము పనిచేయడం జరుగుతుంది. ప్రజలకు మా గతంలో చేసిన సంక్షేమ పథకాలన్నింటిని కూడా ప్రజలందరికీ మేము గుర్తు చేస్తూ పార్టీని అన్ని వార్డులలో మంచి ప- పటిష్టంగా బలోపేతం చేస్తూ అందరి సహకారంతో సమన్వయంతో పనిచేస్తామని చెప్పి రానున్న రోజుల్లో పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమాన్ని, ఈశ్వరన్న గారు ఆదేశించినటువంటి కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా విజయవంతం చేస్తూ మండల నాయకుల సమన్వయంతో, పట్టణ నాయకుల సమన్వయంతో పనిచేస్తూ.